ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము పద్దెనిమిదవ అధ్యాయము. ఈ అధ్యాయంలో తులసికి స్వప్నమునందు శంఖచూడు దర్శనమివ్వడము, శంఖచూడునితో తులసి యొక్క వివాహమునకు వారినిరువురిని బ్రహ్మదేవుడు ఆదేశించటము మనం తెలుసుకుంటాము. మొత్తం తొమ్మిదవ స్కందంలోని ఇరవై ఆరవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఒకానొక నాటి విషయము. ఉషధ్వజుని కుమార్తె తులసి అత్యంత ప్రసన్నురాలై నిదురిస్తూ ఉన్నది. ఆమె స్వప్నములో సుందరమైన వేషమును ధరించిన ఒక పురుషుని చూసింది. ఆ పురుషుడు ఇప్పుడిప్పుడే సంపూర్ణ యవ్వనమును సంతరించుకొని ఉన్నాడు. అతని ముఖము చిరునవ్వుతో శోభిల్లుతున్నది. సకల అంగములయందు చందనము అలది ఉన్నది. రత్నమయ ఆభరణములతో సుశోభితుడై ఉన్నాడు. సుందరమైన మాల అతని కంఠసీమను ధరించి ఉన్నది. అతని భ్రమరముల వంటి నేత్రములు తులసి ముఖకమలముల నందలి మధువును ఆస్వాదిస్తూ ఉన్నాయి. స్వప్నమునందే వారిరువురి వినోద విలాసములు జరిగాయి. మునేంద్ర, ఈ స్వప్నమును చూసిన తరువాత తులసి మేల్కొని విలపించసాగింది. యవ్వన సంపన్నయగు ఆ దేవి అక్కడనే ఉండి కాలము గడుపుతున్నది. నారద, ఆ సమయమున మహాయోగి అయిన శంఖచూడు బదరీ వనమునకు వచ్చాడు. అతనికి జైగీశైవ మునికృప వలన భగవంతుడైన శ్రీకృష్ణుని మనోహరమైన మంత్రము ప్రాప్తించింది. అతడు పుష్కర క్షేత్రమున ఉండి ఆ మంత్రమును కూడా సిద్ధింపజేసుకున్నాడు. సర్వమంగళమయ కవచముతో అతని కంఠసీమ సుశోభిల్లుతున్నది. అతనికి బ్రహ్మ కోరిన వరాల్ని ఇచ్చాడు. ఆ స్వామి ఆజ్ఞతోనే అతడిక్కడకు వచ్చాడు. అతడు వచ్చుచుండగానే తులసి దృష్టి అతని మీద పడింది. అతని మేనికాంతి సుందరమై కమనీయమై ఉన్నది. తెల్లని చంపా పుష్పములాగా అతని శరీర వర్ణము ఉన్నది. రత్నమయ ఆభూషణములతో అలంకరింపబడి ఉన్నది. అతని ముఖశోభ శరత్కాల పూర్ణిమ నాటి చంద్రునకు సాటి వస్తున్నది. శారదీయ కమలములా అనునట్లుగా అతడి నేత్రములు అనిపిస్తున్నాయి. రత్నమయ కుండలములు రెండు గండస్థలముల సౌందర్యమును పెంపొందిస్తున్నాయి. పారిజాత పుష్పమాల అతని మెడను సుశోభితము చేస్తున్నది. ఆ స్వామి ముఖమండలము నవ్వుతూ శోభిల్లుతున్నది.
కస్తూరి కుంకుమలతో కూడిన సుగంధ పరిమళ చందనము ద్వారా ఆ స్వామి అంగములు అలది ఉన్నాయి. మనస్సును ముగ్ధము చేసే ఆ శంఖచూడు అమూల్య రత్నములతో చేసిన విమానము మీద విరాజమానుడై ఉన్నాడు. శంఖచూడుని చూసి తులసి వస్త్రముతో తన ముఖమును కప్పుకొన్నది. సిగ్గుతో ఆమె ముఖము దించుకొన్నది. శరత్పూర్ణిమ నాటి చంద్రుడు ఆమె నిర్మలమైన దివ్య చంద్రముఖమునందు వెలవెలబోతున్నాడు. అమూల్యములైన రత్నములతో చేసిన నూపురములు ఆమె చరణ శోభను పెంపొందింపచేస్తున్నాయి. మనోహరమైన త్రివళితో ఆమె సంపన్నమై ఉన్నది. సర్వోత్తమ మణితో నిర్మితమైన వడ్డాణము మధురముగా వినదిస్తూ ఆమె నడుమును సుశోభితము చేస్తున్నది. మాలతీ పుష్పమాలతో సంపన్నమైన కేశములు ఆమె మస్తకమునకు వన్నె తెస్తున్నాయి. ఆమె చెవులకు అమూల్య రత్నములతో చేసిన మకర కుండలములున్నాయి. సర్వోత్తమ రత్న నిర్మితమైన హారము ఆమె వక్షస్థలమునకు వెలుగులను నింపుతున్నది. రత్నమయ కంకణములు, కేయూరములు, శంఖము, అంగుళీయకములు ఆ దేవి శోభను ఇనుమడింపచేస్తున్నాయి. ఆ సాధ్వి తులసి ఆచరణ అత్యంత ప్రశంసనీయము. అట్టి భవ్య శరీరముతో శోభిల్లు ఆ సుందరి తులసిని చూసి శంఖచూడు ఆమె చెంతకు వచ్చి కూర్చున్నాడు. మధుర వచనముతో ఈ విధముగా పలుకుతున్నాడు. దేవి, నీవెవరివి? నీ తండ్రి ఎవరు? సకల స్త్రీలలో నీవు ధన్యవాదములకు పాత్రురాలవు, ఆదరణీయురాలవు, సకల మంగళములను ప్రసాదించు కళ్యాణివి. నిజమునకు నీవెవరు? సదా గౌరవించబడు సుందరి, దయతో నీవు నిన్ను పరిచయము చేసుకొనుము. నారద, తులసి సుందర నేత్రములతో శోభిల్లుతున్నది. శంఖచూడుని వచనములు విన్నది. ముఖమును అవనతము చేసి అతనితో ఇట్లా చెప్పడం ప్రారంభించింది. మహాశయ, నేను ధర్మధ్వజ మహారాజు కుమార్తెను. తపము చేసుకునే ఆలోచనతో నేనీ తపోవనమునున్నాను. నీవెవరివి? సంతోషముతో ఇక్కడ నుండి వెళ్ళిపొమ్ము. ఉన్నత కులమునందలి ఒంటరిగా ఉన్న కన్యలతో ఏకాంతముగా కులీనులైన పురుషులెవ్వరూ సంభాషించరు. శృతియందలి ఈ నియమమును నేను విన్నాను. నీచ కులోద్భవులు ధర్మశాస్త్రమును శృతి యొక్క అర్థమును వినడి సదవకాశమును పొందని వారు దురాచారులకు వ్యక్తులే కాముకులై పరస్త్రీని కోరుతారు. స్త్రీ యొక్క మధుర వచనములందు ఏ సారము ఉండదు. ఆమె సదా అభిమానమత్తయై ఉంటుంది. వస్తుతః విషముతో నిండిన కుండ లాంటిది. కానీ ఆమె ముఖము ఎప్పుడూ అమృతముతో నిండి ఉన్నట్లు అనిపిస్తుంది. సంసార రూప కారాగారమునందు వేయబడిన ఆమె శృంఖలముల వంటిదవుతుంది. స్త్రీని ఇంద్రజాల స్వరూపమని, స్వప్న సమాన మిథ్యయని చెప్తారు. బయటకు ఆమె ఎంతో సుందరముగా తోస్తుంది. కానీ లోపల ఆమె అంగములన్నీ కుత్సిత భావముతో నిండి ఉంటాయి. శరీరము మలమూత్రములతో, రక్తమాంసములతో, కొవ్వు మొదలగు పదార్థములతో, దుర్గంధముతో నిండిన వస్తువులకు ఆధారమై ఉంటుంది. రత్నరంజితమై కలుషితమైన ఆమె శరీరము ఎప్పుడూ పవిత్రముగా ఉండలేదు. సృష్టిని రచించు సమయమున బ్రహ్మ మాయావులగు వ్యక్తులకు మాయాస్వరూపిణి అయిన ఈ స్త్రీని సృజించాడు. మోక్షమును కోరే పురుషునకు ఈమె విషములాగా పనిచేస్తుంది. అందువలన మోక్షమును కోరు వ్యక్తులు స్త్రీలను చూడాలి అనుకోరు. నారద, శంఖచూడునితో ఇట్లా పలికి తులసి మౌనమును వహించింది. అప్పుడు శంఖచూడు నవ్వుతూ చెప్తున్నాడు, దేవి, నీవు చెప్పినది అసత్యము కాదు. కానీ ఇప్పుడు నేను సత్యాసత్యములతో కలిసిన కొన్ని మాటలు చెప్తాను, దయచేసి వినుము. విధాత వాస్తవ స్వరూప అవాస్తవ స్వరూపాను రెండు విధములకు స్త్రీలను సృజించాడు. ఇరువురు ఒకే విధముగా మనోహరముగా ఉంటారు. కానీ ఒకరిని కొనియాడుతారు, ఇంకొకరిని నిందిస్తారు. లక్ష్మి, సరస్వతి, దుర్గా, సావిత్రి, రాధిక ఈ ఐదుగురు దేవీమణులు సృష్టి సూత్రములు, సృష్టికి మూల కారణములు. ఈ ఆద్యాదేవీమణుల ప్రాదుర్భావమునకు ప్రయోజనము కేవలము సృష్టి జరగటమే. వీరి అంశాలతో ప్రకటితలైన గంగా మొదలగు దేవీమణులను వాస్తవ రూపమని కొనియాడుతారు. వీరిని శ్రేష్ఠులుగా పరిగణిస్తారు. వీరు యశోరూపులు, సకల శుభములకు తల్లులు. శతరూప, దేవహూతి, స్వధ, స్వాహ, దక్షిణ, ఛాయావతి, రోహిణి, వరుణాని, శచి, కుబేరుని భార్య, అదితి, దితి, లోపాముద్ర, అనసూయ, కోటవి, తులసి, అహల్య, అరుంధతి, మేనా, తార, మండోదరి, దమయంతి, వేదవతి, గంగా, మనస, పుష్టి, తృష్టి, స్మృతి, మేధ, కాళిక, వసుంధర, షష్ఠి, మంగళచండి, ధర్మపత్ని, మూర్తి, స్వస్తి, శ్రద్ధ, శాంతి, కాంతి, క్షమ, నిద్ర, తంద్ర, క్షుద, పిపాస, సంధ్య, దివ, రాత్రి, సంవృత్తి, ధృతి, కీర్తి, క్రియ, శోభ, ప్రభ, శివ స్త్రీ రూపమున ఈ దేవీమణులు ప్రతి యుగమునందు ఉత్తమముగా భావించబడతారు. స్త్రీల గురించి శంఖచూడు ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.